ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి గారిని ఉద్దేశించి పరోక్షంగా భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఆయన విమర్శలు గుప్పించారు. అలాగే ఆరోపణలు చేశారు, దూషణలకు కూడా పాల్పడ్డారు. ముప్పై ఐదేళ్ల సర్వీసులో శ్రీలక్ష్మి గారు కొన్ని వేల కోట్ల రూపాయలు లూటీ చేశారని, ఆవిడ కట్టుకునేటువంటి చీర ఖరీదు లక్షన్నర రూపాయలని, ఆవిడ పెట్టుకునేటువంటి విగ్గు ఖరీదు అక్షరాల యాభై లక్షల పైనే ఉంటుంది అంటూ శ్రీలక్ష్మి గారిని ఉద్దేశించి తాటకి అంటూ కూడా ఆయన ప్రస్తావించినటువంటి నేపథ్యంలో అసలు జగన్మోహన్ రెడ్డికి వీర విధేయులుగా ఉండేటువంటి శ్రీలక్ష్మి భూమన కరుణాకర్ రెడ్డి మధ్య మనస్పర్ధలు రావడానికి గల కారణం ఏంటి? ఎందుకు ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి శ్రీలక్ష్మిని టార్గెట్గా చేస్తూ తీవ్ర స్థాయిలో ఆరోపణలు విమర్శలు చేస్తున్నారనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
శ్రీలక్ష్మి, భూమన కరుణాకర్ రెడ్డి ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డికి వీర విధేయులుగా ఉంటారు. నిజంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు పరోక్షంగా ఇప్పుడు శ్రీలక్ష్మి గారి పేరెత్తకుండానే ఆవిడ మీద విరుచుకుపడుతూ ఉన్నారు, తీవ్ర స్థాయిలో ఆరోపణలు విమర్శలు చేస్తూ ఉన్నారు. ముప్పై ఐదేళ్ల సర్వీసులో ఆవిడ కొన్ని వేల కోట్ల రూపాయలు లూటీ చేశారని, ఆవిడ కట్టుకునేటువంటి చీర అక్షరాల లక్షన్నర రూపాయలు ఉంటుందని, ఆవిడ పెట్టుకునేటువంటి విగ్గు యాభై లక్షల పైనే ఉంటుందని, ఆవిడ తాటకి అని ఇలా రకరకాల పదజాలాలతో ఆవిడని దూషించడం జరిగింది. ఏంటి అసలు వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడానికి గల కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
Bhumana Karunakar Reddy versus B R Naidu,
అది ఒక ఎపిసోడ్.
T T D మరి అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం గత పది నెలలుగా వాళ్ళిద్దరి మధ్య యుద్ధం. అట్లాంటిది సడన్గా ఏది ఉరుములేని పిడుగులాగా మరి భూమన కరుణాకర్ రెడ్డి శ్రీలక్ష్మిపై పట్టడం ఏంటి ఇక్కడ? ఇది అసలు ఆ లోపల ఏం జరిగింది? అందరికీ వాళ్ళ ఆసక్తి ఏంటంటే భూమన కరుణాకర్ రెడ్డి నిజంగానే శ్రీలక్ష్మి పైన ఫైర్ అయ్యాడా, జగన్మోహన్ రెడ్డే శ్రీలక్ష్మి పైకి భూమనని ఎగదోశాడా?
ఓకే.
దీని వెనక జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి?
అంటే ఇప్పుడు ఐఏఎస్ అధికారినైనటువంటి శ్రీలక్ష్మి గారి మీద భూమన కరుణాకర్ రెడ్డి విమర్శలు చేయడం వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందంటారా?
జగన్ ఆజ్ఞ లేనిదే భూమన కొడతాడా?
ఓకే.
ఇప్పుడు ఎవరు ఆజ్ఞ లేకపోతే చీమ కుట్టుద్దా?
శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు.
ఇప్పుడు జగన్ ఆజ్ఞ లేనిదే భూమన ఎవరిని కొడతాడు? అక్కడ మనం తీసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డే భూమన ద్వారా శ్రీలక్ష్మి పైకి ధ్వజమెత్తారు.
కారణం ఏంటి సార్?
ఇప్పుడు మీరన్నారు ఇద్దరు వీర విధేయులే అన్నారు. ఇద్దరు వీర విధేయులే కాదు అసలు. మరి భూమన కరుణాకర్ రెడ్డి జగన్కి సమీప బంధువు, వాళ్ళ తాత శిష్యుడు రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మరి జగన్మోహన్ రెడ్డి.
అక్కడ నీకు అర్థం అవట్లా. శ్రీలక్ష్మిదేముంది, శ్రీలక్ష్మి కేవలం ఒక ఉన్నతాధికారి, మరి ఐఏఎస్, రాజశేఖర రెడ్డి హయాంలో బెనిఫిట్ పొందింది, క్విడ్ ప్రోకో జైలుకి వెళ్ళింది, అంతే కదా బంధం. జగన్మోహన్ రెడ్డి హయాంలో మళ్ళా క్విడ్ ప్రోకో మళ్ళీ బాగానే సంపాదించుకున్నారు. ఇక్కడ సాయిరెడ్డి పాత్ర ఏంటి? మరో క్యారెక్టర్
సాయిరెడ్డి మౌనం వహిస్తున్నాడు కదా సార్ ఈ అంశం మీద.
విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారాడు. లిక్కర్ కేసు ఏది అదే ఇవాళ పన్నెండు పదమూడు మంది అరెస్టు, కర్త కర్మ క్రియ కేసిరెడ్డి రాజ్. ఇవాళ లిక్కర్ కేసు జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకున్న నేపథ్యంలో రేపో ఎల్లుండో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటున్నారు, నారాయణ స్వామి అరెస్ట్ తర్వాత. అంటే ఇప్పుడు లిక్కర్ కేసులో సాయిరెడ్డి అప్రూవర్గా మారిన దీంట్లో సాయిరెడ్డికి శ్రీలక్ష్మికి ఉన్న రిలేషన్, ఎందుకంటే ఆమె ఏంటి తెలంగాణ కేడర్, జగన్ సీఎం అవగానే ఆమె ఏంటి ఏపీకి రావాలని చాలా ప్రయత్నించింది, రానివ్వలేదు. అలాంటి స్థితిలో సాయిరెడ్డి ఆమెను తీసుకుని ఢిల్లీ వెళ్ళడం, ఢిల్లీలో మకాం, కేంద్ర పెద్దల్ని ఒప్పించి జగన్ ద్వారా ఫోన్లు చేపించుకుని ఆమెని మరి ఏపీ క్యాడర్కి తేవడం, అంటే ఆ బంధం మామూలు బంధం కాదు. అంటే సాయిరెడ్డి శ్రీలక్ష్మి, సాయిరెడ్డి ఇన్ఫ్లుయెన్స్తో శ్రీలక్ష్మి కూడా అప్రూవర్గా మారిందా, మారుతోందా? సాయిరెడ్డి ఎంత డ్యామేజ్ చేశాడో రేపు శ్రీలక్ష్మి అంతకు రెట్టింపు డ్యామేజ్ చేస్తుందన్న భయంతో జగన్మోహన్ రెడ్డి భూమనని ఉసిగొల్పాడా శ్రీలక్ష్మి మీదకి? ఇక్కడ మనకి కనపడుతున్న లింకులు కనుక చూసినట్లయితే టీడీఆర్ స్కామ్ పదివేల కోట్ల స్కామ్ అది. ఏది మరి పట్టణాలన్నిటిలో డెబ్భై నాలుగు డెబ్భై ఐదు పట్టణాల్లో మున్సిపల్ కార్పొరేషన్లో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో టీడీఆర్ బాండ్స్ అక్రమాలు. ఒక్క తణుకు మున్సిపాలిటీలో కారుమూరి నాగేశ్వరరావు ఏడు వందల కోట్లు కొట్టారు. ఎంత తణుకు మున్సిపాలిటీ? చిన్న మున్సిపాలిటీ తణుకులో టీడీఆర్ బాండ్స్ ఏడు వందల కోట్లు కాజేశారు. ఒక తిరుపతిలోనే భూమన అభినవ్ రెడ్డి లేకపోతే ఈ కరుణాకర్ రెడ్డి వీళ్ళ మీద రెండు వేల కోట్లు టీడీఆర్ బాండ్స్ అవినీతికి పాల్పడ్డారని.
టీడీఆర్ బాండ్స్
తనేమంటాడు ఇప్పుడు కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి నేను ఒక మరి వాళ్ళు రోడ్లు వేయించాను తిరుపతిలో, ఆ రోడ్లన్నిటిపైన ఆమె వసూళ్లు చేసిందంటాడు. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డిలో ఈ ఆరోపణలు చేయలేదే?
ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి ఓడిపోయిన తర్వాత, జగన్ దిగిపోయిన తర్వాత పద్నాలుగు నెలలకు నోరు తెరిచి శ్రీలక్ష్మి మీద పడితే, నిజంగా శ్రీలక్ష్మి అంత లంకిణి, తాటకి, మంత్రుల్ని పూచిక పుల్లల్లాగా తీసేసింది, ఇన్ని వేల కోట్ల అవినీతికి పాల్పడింది అనుకున్నప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, జగన్ సీఎంగా ఉన్నాడు, అప్పుడు ఎందుకని మరి భూమన విమర్శలు చేయలేదు? అసలు ఎందుకని అడ్డం పడలేదు తెలంగాణ క్యాడర్ నుంచి ఏపీకి రానీయకుండా? ఇక్కడ మనకు అనిపిస్తుంది ఏంటి అసలు ఏం జరిగింది? తన కొడుకుని రక్షించుకోవటానికి అసలు భూమనే అప్రూవర్గా మారుతున్నాడా?
ఓకే.
మరొక కోణం. ఇప్పుడు శ్రీలక్ష్మి అప్రూవర్గా మారుతోందనేది ఒక యాంగిల్. సాయిరెడ్డి శ్రీలక్ష్మిని కూడా మరి ఇన్ఫ్లుయెన్స్ చేసి నువ్వు ఈ ప్రభుత్వానికి సహకరిస్తే కొంతవరకు గట్టెక్కుతావమ్మా, ఏం జరిగిందో మొత్తం చెప్పేసాయి. జగన్మోహన్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, కారుమూరి నాగేశ్వరరావు, ఎంవివి సత్యనారాయణ, ఎక్కడ విశాఖపట్నం, అక్కడ కొన్ని వేల కోట్ల టీడీఆర్ స్కామ్స్. అంటే వాళ్ళందరినీ ఇవాళ అరెస్టులు తప్పదా? శ్రీలక్ష్మి కనుక అప్రూవర్గా మారి టీడీఆర్ బాండ్స్ కుంభకోణం గుట్టు గనక బయట పెడితే, ఎలా అయితే సాయిరెడ్డి గనక లిక్కర్ కేసు బయట పెడితే, మరి టీడీఆర్ బాండ్స్కి కర్త కర్మ క్రియ ఎవరంటావు? అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
కర్త ఆయనే, కర్మ ఆయనే, క్రియ ఆయనే. వీళ్ళంతా ఏంటి పావులు మాత్రమే. కాకపోతే కారుమూరి నాగేశ్వరరావు కొంత బెనిఫిట్ పొందాడు. అక్కడ ఎంవివి సత్యనారాయణ కొన్ని వందల కోట్లు కొల్లగొట్టారు, ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి కొన్ని వందల కోట్లు కొల్లగొట్టారు. ఏదైనా ఒకటి మాత్రం వాస్తవం, ఏది? జగన్ ఇవాళ అతని ఇది లేకుండా, అనుమతి లేకుండా భూమన కరుణాకర్ రెడ్డి అతని ఈ విషయంలో నోరు తెరవటం జరగదు. దీని స్క్రిప్ట్ కూడా జగన్మోహన్ రెడ్డే భూమనకు పంపాడా?
ఓకే.
ఇప్పుడు లంకిణి అన్నాడు, లేకపోతే ఏమన్నాడు, తాటకి అన్నాడు, పూతన అన్నాడు. ఇప్పుడు పూతన శ్రీలక్ష్మి అయితే కంసుడు జగన్మోహన్ రెడ్డి,
ఓకే.
తాటకి శ్రీలక్ష్మి అయితే మరి కంసుడు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు విజయసాయిరెడ్డి మాట విని శ్రీలక్ష్మి అప్రూవర్గా మారుతుంది అని భావించే జగన్మోహన్ రెడ్డి శ్రీలక్ష్మి మీద భూమన కరుణాకర్ రెడ్డిని ఉపయోగించి విమర్శలు ఆరోపణలు చేయిస్తున్నారా అంటే ఏం చెప్తారు సార్?
అది వాళ్ళ బయటికి రావాల్సిన అంశం, దానిపైన నిగ్గు తేల్చాలి. అసలు టీడీఆర్ బాండ్స్ పైన మరి విజిలెన్స్ రిపోర్ట్ సిద్ధమైపోయింది. ఒక తిరుపతిలోనే మరి వాళ్ళు వాళ్ళు చాలా తక్కువ చెప్పారు, నూట యాభై కోట్లు ఖజానాకి నష్టం అంటున్నారు. తిరుపతిలో నూట యాభై కోట్లు కాదు, పదిహేను వందల కోట్లు ఖజానాకి నష్టం. అక్కడ బాధితులంతా మీటింగులు పెట్టారు, ఛానల్స్ అందరినీ పిలిచారు, మా భూములు పోయాయి, మాకు డబ్బు రాలేదు, మా చెక్కులు వాళ్ళు మార్చేసుకున్నారు.
దీని మీద ఒక సిట్ వేయాలి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము.
ఓకే.
మరి వాళ్ళ ఆ లిక్కర్ కేసులో వాళ్ళు కనుక ఫ్రీ అయితే మళ్ళీ రాజశేఖర్ బాబు, మళ్ళీ సుబ్బరాయుడు మరి దీని మీదకి వస్తారా సిట్టు? ఇప్పుడు ఒకటి ఇక్కడ ఇష్యూ ఏంటంటే మనం తీసుకోవాల్సింది విగ్గుల గురించి లేకపోతే పట్టు చీరల గురించి మీరు ఇంట్రోలో చెప్పారు. ఇప్పుడు నువ్వు కొనిపెట్టావా విగ్గులు? నువ్వు కొనిపెట్టావా లక్షన్నర చీర? అక్కడికి బిల్లు లేదో భూమన కరుణాకర్ రెడ్డి కట్టినట్టుగా, ఆ షోరూమ్ బిల్లు లేదో జగన్మోహన్ రెడ్డి సాయి రెడ్డి కట్టినట్టుగా లక్షన్నర పెట్టి చీరలు నాకు తెలుసు అంటే కరెక్ట్గా నువ్వే కట్టావన్నమాట.
ఓకే.
లేకపోతే విగ్గులు
యాభై లక్షలు పెట్టి విగ్గులు, పదకొండు విగ్గులు ఉన్నాయంట, నెంబర్లతో సహా చెప్తున్నారు.
ఇది తప్పు. ఏది నీతో సఖ్యతగా ఉన్నప్పుడు ఈ విగ్గుల భాగోతం చెప్పలేదే, ఈ పట్టు చీరల భాగోతం ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఐదేళ్ళు శ్రీలక్ష్మి గురించి ఒక్క మాట పల్లెత్తి అనకుండా ఆమంట మంత్రులను పూచిక పుల్లల్లాగా తీసేసుద్దంట. ఎవరు ఆ మంత్రులు? పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసిన ఆయన ఎవరు? ఆ పూచిక పుల్లలు ఎవరు? వాళ్ళు ఎందుకని నోరు తెరవటంలా?
Okay.
Bhumana Karunakar Reddy చేసిన ఆరోపణలపై శ్రీలక్ష్మి ఇంతవరకు నోరు ఎందుకు తెరవల? జగన్మోహన్ రెడ్డి ఎందుకు నోరు తెరవల? అంటే అర్థం ఏంటి ఇక్కడ కనపడుతోంది నీకు? స్పష్టంగా కనపడుతోంది స్క్రిప్టు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, సజ్జల రాశాడు, భూమన పలికాడు.
Okay okay sir, thank you so much.